కుమార్తె కోసం భర్త ఇంటి ముందు ఆందోళనకు దిగిందో భార్య. బంధువులతో కలిసి ధర్నా చేస్తుంది. ఈ ఘటన హైదరాబాద్లోని హబ్సిగూడ రవీంద్రనగర్లో చోటు చేసుకుంది. పావని, నవీన్ రెడ్డిలకు ఏడేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఐదేళ్ల పాప ఉంది. గొడవలతో భార్యాభర్తలు వేరువేరుగా ఉంటున్నారు. పాప మాత్రం తల్లి దగ్గరే ఉంటుంది. ఒకరోజు పాపను తీసుకువెళ్తానని చెప్పి వారమైనా తిరిగి పంపడం లేదన్నది పావని ఆరోపణ. పాప పేరున ఉన్న నాలుగు ఎకరాల కోసమే భర్త ఇలా చేస్తున్నారని ఆరోపిస్తున్నారామె.
తండ్రి కాడు ఉండాలి, అయితే తల్లి కాడు ఉండాలి. ఎవరికి అప్పచెప్పినావు నువ్వు పిల్లని? నాకు ఫస్ట్ అది కావాలి. ఏడున్నావురా, ఏడున్నావు? ఐదు రోజులు.
కుమార్తె కోసం భర్త ఇంటి ముందు ఆందోళనకు దిగిందో భార్య. బంధువులతో కలిసి ధర్నా చేస్తుంది. ఈ ఘటన హైదరాబాద్లోని హబ్సిగూడ రవీంద్రనగర్లో చోటు చేసుకుంది. పావని, నవీన్ రెడ్డిలకు ఏడేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఐదేళ్ల పాప ఉంది. గొడవలతో భార్యాభర్తలు వేరువేరుగా ఉంటున్నారు. పాప మాత్రం తల్లి దగ్గరే ఉంటుంది. ఒకరోజు పాపను తీసుకువెళ్తానని చెప్పి వారమైనా తిరిగి పంపడం లేదన్నది పావని ఆరోపణ. పాప పేరున ఉన్న నాలుగు ఎకరాల కోసమే భర్త ఇలా చేస్తున్నారని ఆరోపిస్తున్నారామె.
ఏడున్నావురా, ఏడున్నావు? ఐదు రోజులు.